మిత్రులారా, అస్సలాము అలైకుం. మీతో ఒక మాట. ప్రపంచంలో దైవం అన్న పదం ఏదైతే ఉందో చాలా వివాదాస్పదమైనటువంటి పదం. చెప్పాలంటే అందరికీ చాలా ఇష్టమైనటువంటి పదం కూడా, అయితే చాలా కష్టమైనటువంటి పదం. కష్టమని ఎందుకంటున్నానంటే ఈ దైవం అన్న అస్తిత్వం కారణంగా మారణ హోమాలు జరుగుతున్నాయి, మత కలహాలు జరుగుతున్నాయి, ఇంకా రకరకాలైనటువంటి చెడు పనులు కూడా జరుగుతున్నాయి, ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక వ్యాపారాత్మకంగా కూడా మారిపోయినటువంటి అస్తిత్వము దైవం. అసలు ఇంతకీ దైవం ఉన్నాడా అన్న ప్రశ్న చాలా మందిలో మనకు ఉదయిస్తూ ఉంటుంది. అయితే మనం సరైనటువంటి సమాధానాలు దాన్ని తీసుకోం, దాన్ని ప్రయత్నం చెయ్యం. ఎక్కువగా తెలుసుకుంటే ఏమవుతుందో అన్న ఒక భయంతో అనాది నుండి వస్తున్నటువంటి ఏవైతే నమ్మకాలు, విశ్వాసాలు ఉంటాయో దాన్ని ఫాలో అయిపోతూ ఉంటాం. అయితే ఈ ప్రపంచంలో సుమారు 80% మంది ఆస్తికులే ఉన్నారు, అంటే దైవాన్ని నమ్మినటువంటి వాళ్ళే. సరే, ఆ దైవం ఎంతమంది, ఎవరు అనేది మనం తర్వాత సంగతి, తర్వాత చూద్దాము. దైవం ఉన్నాడు అని నమ్మినటువంటి వాళ్ళు ఎక్కువ మంది. సరే, వారి కోసమే నేను చెప్తున్నా. మహాశైలారా, మిత్రులారా, ఈ ప్రపంచంలో దైవం ఉన్నాడు అన్న దానికి ప్రధాన రుజువు ఏమిటంటే ఈ ప్రకృతి, ఈ ప్రకృతిలో ప్రతి విషయం కూడా ఒక క్రమబద్ధంగా, లయబద్ధంగా, ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక నియమబద్ధంగా నడవడం అనేది ఏదైతే ఉందో అదే పెద్ద రుజువు. దాని తర్వాత మన మానవ శరీరం, ఈ రెండు రుజువులు కూడా ఈ సృష్టికి ఒక కర్త ఉన్నాడు, అందుకారణంగానే ఇంత పకడ్బందీ అయినటువంటి వ్యవస్థ ఈ సృష్టిలో ఉంది అని చెప్పేసి మనకు అర్థమైపోతూ ఉంటుంది. చూడండి, ఒకసారి ప్రకృతిని చూడండి. ఏదో ఒక పొందికలాగా ఎవరో చెప్పినట్లుగా ఆ ఋతువులు మారడము, అదేవిధంగా ఈ భూమి ఆకాశాల నిర్మాణము, అదేవిధంగా పగలు రేయి ఏర్పడము, ఈ ఋతు, ఇవన్నీ చూస్తుంటే ఎంత అద్భుతమైనటువంటి ఒక ఏమంటారు, ఒక చిత్రకారుడు ఒక అందమైనటువంటి చిత్రాన్ని గీసినట్టు, ఒక శిల్పి ఒక అందమైనటువంటి శిల్పి చెక్కినప్పుడు ఎంత ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఒక సృజనాకారుడు ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా ఈ సృష్టిని నడుపుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మన శరీర నిర్మాణం చూడండి, ఎంత అందమైనటువంటి పొందిక, ఒక్కొక్క అవయవము ఒకదానితో ఒకటి అనుసంధానమై ఒకదానితో ఒకటి సపోర్ట్ చేసుకుంటూ ఏ విధంగా సహకరిస్తుందో మనిషికి, మనిషి జీవనం గడుపుతున్నాడు అంటే అవి ఒకదానితో ఒకటి సహకరించుకున్న కారణంగానే కదా. అందుకని అంతిమ దైవగ్రంథం దివ్య ఖురాన్లో విశ్వప్రభు ఏమంటాడు అంటే, లౌకాన ఫీహిమ ఆలిహతన్ ఇల్లల ఫసదతన్ అంటాడు. ఈ భూమి ఆకాశాల మధ్య మీరు అనుకున్నట్లు ఏమి లేకుండా ఉన్నట్లయితే భూ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోయేది అని చెప్పేసి చెప్తారు. మరికొన్ని విషయాలు మనం తర్వాత తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.